ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కలసికట్టుగా పనిచేస్తాం. కూటమి టిడిపి అభ్యర్థులను గెలిపించుకుంటాం. ప్రజాగళం సభను విజయవంతం చేద్దాం. రామచంద్రపురం రానున్న సాధారణ ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ పార్టీల కూటమికి చెందిన చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని, చిత్తూరు లోక్సభ ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావుల విజయానికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, కూటమి అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని టీడీపీ మండల అధ్యక్షులు మేకల తిరుమల రెడ్డి అన్నారు. శనివారం రామచంద్రపురం మీడియా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మండలంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు సంయుక్తంగా కార్యాచరణ ఏర్పాటు చేశారని తెలిపారు.
నాయకులకి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. జై హింద్, జై భారత్. వాళ్ళని ఆ సభలో చూసి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో అందరూ కలిసి ఉమ్మడికి పత్రికా సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులకు, కార్యకర్తలకు, అలాగే జనసేన నాయకులకి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. జై హింద్, జై భారత్. ఆ క్రమంలో తిరిగి మళ్ళీ ప్రజలకు సేవ చేసే కోసం మేమంతా పార్టీ సూచనల మేరకు పనిచేసి రాష్ట్రంలో Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ అలాగే చంద్రగిరి అభివృద్ధి చేసుకోవడం కూడా ఎంతో ప్రాముఖ్యం అవసరం ఉంది. కాబట్టి నారాయణ గారిని గెలిపించడం కోసం భారతీయ జనతా పార్టీ తరఫున మా కార్యకర్తలు, మా నాయకులు, మా సానుభూతి పరులందరినీ కలుపుకొని నారాయణ గెలుపు కోసం అలాగే ఎంపీ అభ్యర్థిని కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిపించి.